మీరు ఎందుకు ఎవరు ఈ బీసీలలో టాప్ నాయకులు వీళ్ళు? మేము బీసీలకి సాధకార యాత్ర అని చేస్తూ ఉన్నారు. దేనికి పనికొచ్చింది యాత్ర? ఇంకా ఎంతోమంది బీసీలు ఇవాళ నోరు విప్పడానికి రెడీగా ఉన్నారు. ముందు అది చూసుకోండి, ఎవరిని విమర్శించకుండా ముందు అక్కడ జారిపోకుండా కాపాడుకోండి. ఇంకొకరు విమర్శించే బదులు మీ సంగతి తెలుసుకోండి. టాప్ టెన్ యాంటీగా ఉన్నారు బీసీలు అందరూ, వాళ్ళ సంగతి తెలుసుకోండి ఫస్ట్. మీరు నా గురించి కాదు. ఇక్కడ సోదరుడు అమర్ మాట్లాడుతూ పొలిటికల్ ఆత్మహత్య అన్నాడు. మరి ఏ విధంగా నాకు తెలియట్లేదు. ఆయన పార్టీ మారాడు, మంత్రి అయిపోయాడు. ఆయన ఆత్మహత్య కానప్పుడు మా ఎలాగ ఆత్మహత్యలు అవుతాయో నేను ఆయన గురించి అసలు మాట్లాడదలుచుకోలేదు. తప్పనిసరి పరిస్థితుల్లో మాట్లాడాల్సి వస్తూ ఉంది. ఆయన ఆత్మహత్య అయితే నాది ఆత్మహత్యే. ఆయన ఎన్ని పార్టీలు మారాడో ఆయనకు తెలుసు. మరి ఆయన ఆత్మహత్య కానప్పుడు మా ఎలాగ ఆత్మహత్యలు అవుతున్నాయి? మరి రెండు సార్లు ఓడిపోయాడు. నువ్వు ఎన్నిసార్లు ఓడిపోయావు తెలుసా తమ్ముడు? ఆరు సార్లు ఓడిపోయింది నీ ఫ్యామిలీ. మీరు రెండు సార్లు ఓడిపోయి రెండు సార్లు ఓడిపోయినా ఎమ్మెల్సీ ఇచ్చాడు, దానం చేయలేదు, కోట్లు ఖర్చు పెట్టా. నీకంటే ముందు పార్టీలో ఉన్నా నా జీవితం త్యాగం చేశా. రోడ్ల మీద పడుకున్నాం, రోడ్ల మీద దొల్లాడాం, సిటీ మొత్తం తిరిగాం, జిల్లా మొత్తం తిరిగాను, జిల్లా మొత్తం ప్రెస్ మీట్లు పెట్టా, జిల్లా మొత్తం మీటింగ్లు పెట్టా, జిల్లా మొత్తం ఖర్చు పెట్టా, రెండు జిల్లాలకు పెట్టా. ఎక్కడ బై ఎలక్షన్ అయితే అక్కడికి వెళ్ళి ఖర్చు పెట్టా, ఆర్థికంగా సపోర్ట్ చేశా. నువ్వేం చేసి మంత్రి అయ్యావు? వచ్చి జాక్పాట్ కొట్టావు. నువ్వు కూడా మాట్లాడితే జనాలు నవ్వుకుంటున్నారు. ఎప్పుడు మాట్లాడక అంత తాగు, నువ్వు మాట్లాడతావు నవ్వుతాడు. నువ్వు కూడా మాట్లాడితే అర్థం అవుతుంది. అసలు నువ్వు ఎక్కడ పోటీ చేస్తావు? క్లారిటీ పోటీ చేయి. నువ్వు పరిశ్రమల మంత్రి, IT మంత్రి కదా, నువ్వు ఎక్కడ పోటీ చేస్తావు ఫస్ట్ అది చెప్పు చాలు. నువ్వు అది గెలువు. ఆత్మహత్య తెలుస్తుంది. ఎలక్షన్ రిజల్ట్ తర్వాత ఎవరిది ఆత్మహత్య ఎవరిది హత్య నీకు కరెక్ట్ క్లారిటీ వస్తుంది. అప్పుడు మాట్లాడుకుందాం మనిద్దరం. నన్ను మాట్లాడించక దయచేసి. నేను ఒకటే చెప్తా ఉన్నా, విమర్శించే ప్రతి ఒక్కరికి వాళ్ళ వ్యక్తిగత జీవితం ఏమిటో తెలుసుకొని విమర్శలు చేయండి. వాళ్ళు ఎలాంటి వాళ్ళు కనుక్కొని విమర్శలు చేయండి. పొలిటికల్గా నా అవసరం, నేను పార్టీ మాత్రం చెప్పా. అందరూ ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్న ప్రతి ఒక్కరు కూడా వివిధ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే. వాళ్ళని తిట్టండి, వాళ్ళు కూడా తిట్టండి. మంత్రులు ఒకరు రాక్షసులు అన్నారు, ఒకరు ఎందుకు పుట్టామన్నారు, ఒకరు ఎక్కడి నుంచి వచ్చామన్నారు, నోటికైతే మాట్లాడారు వాళ్ళందరూ ఇలా మంత్రులు. మరి వాళ్ళని తిట్టలేరు, వాళ్ళని తిట్టండి అయ్యా. రాక్షసులు అన్న వాళ్ళని తిట్టండి అయ్యా. సిగ్గు లేదా మీకు నా గురించి మాట్లాడడానికి? సోషల్ మీడియాలో పోస్ట్ పెడతారా నా మీద? సిగ్గుందా మీకు ఒక్కొక్కరికి? యాదవల్లారా, ఇవాళ మీ పార్టీలో ఉన్న వాళ్ళు ఎవరు? నేను దాకా నేను అక్కడి నుంచి వచ్చా. ఇవాళ నేను మాట్లాడుతున్నా నేను చెప్పా, మీ ఎవరి వల్ల కాదు, నా ఆత్మ చెప్తా ఉంది. నేను ఇంట్లో ఫ్యామిలీ కూడా చెప్పకుండా నేను పార్టీ మారాను, మా ఫ్యామిలీ కూడా తెలియకుండా.
మిమ్మల్ని ఎవరు నిందించలేదే, నేను ఒక్క మాట మాట్లాడలేదే. నా కోసం, నా పొలిటికల్ జీవితం కోసం మాత్రమే పార్టీ మారాను తప్ప ఇంకొకరు కాదని చెప్పిన తర్వాత కూడా నా మీద కామెంట్ చేస్తున్నారంటే మీరు అసలు ఎలాంటి వాళ్ళు అర్థం చేసుకోవాలి. కామెంట్లకు భయపడను, దేనికి నేను భయపడను. మీరు నా వ్యక్తిత్వం గురించి తెలియదు మీకు. మీరు ఏదో భయపిస్తే భయపడడానికి నేనేం పిల్లిని కాదు, గుర్తుపెట్టుకోండి. మీరు చేసిన పాపాలు, మీరు చేసినటువంటి విధానాలు ఈ రాష్ట్రంలో ఎవరు చేయరు. ఇంకొక విషయం మీకు చెప్పాలి, ఇక్కడ స్థానికంగా పార్టీ పరిస్థితులు, నేను కూడా పార్టీ మారడానికి మేజర్ కారణం. ఇవాళ మాజీ వీసీ గారు ఒక ఆయన ఉన్నారు. ఆయన ఒక వ్యవస్థను నడిపాడు. కార్పొరేషన్ ఎన్నికల్లో నా మనుషులందరినీ పక్కన పెట్టి నేను టికెట్ అడిగితే నువ్వు మేయర్ కావాలి కదా, నీకెందుకు కామనమని నన్ను జమాయించి అసలు టికెట్ డిసైడ్ చేసింది ఆయన. రూమ్లో పార్టీ ప్రెసిడెంట్గా నన్ను కూర్చొని పెట్టకుండా ఆయన కూర్చొని టికెట్లు డిసైడ్ చేసి ఇవాళ ఇంకొక ఇరవై టికెట్లు లేక ఇంకో సీట్లు గెలిచేవాళ్ళు ఆ రోజు చెప్పిన మాట ఏంటంటే ఇవాళ యాభై సీట్లతో ఆగడానికి కారణం కూడా ఆయనే. ఉత్తరాంధ్రలో కమ్యూనిటీ కార్పొరేషన్ పదవులు డైరెక్టర్లను ఎవరు వేసారనుకున్నారు? ఏ పార్టీ నాయకుడే లేదు, ఆయన వేసినవే. అందరు నోరు మూసుకొని కూర్చున్నారు. అంత దిగజారి బతకాల్సిన పరిస్థితి మాకు లేదు. ఆయనతో చేయించుకో, ఆయన ఎవరు అసలు పార్టీకి ఆయన సంబంధం ఏంది? ఎప్పుడు జెండా పట్టుకున్నాడా? ఎప్పుడు ఎక్కడ చూసావా? ఆయన దగ్గరికి వెళ్ళి దండం పెట్టలేదు కాబట్టి నాకు మేయర్ తీసేస్తాడు. ఇంకో గొప్ప విషయం చెప్పనండి, నన్ను మేయర్గా తప్పించడానికి ఆయన ఎప్పుడో ఇరవై సంవత్సరాల క్రితం నేను మా ఫ్యామిలీ సంపాదించిన సైట్లు కూడా, నేను రియల్ ఎస్టేట్ డాన్ నిరూపించడానికి నా సైట్లు కూడా కూల్చారండి. ఎక్కడన్నా ఉందా? ఒక లాయర్ని పంపించి విజయవాడ నుంచి రప్పించి విశాఖపట్నంలో అయినా రియల్ ఎస్టేట్ చేశాడు. ఈ రియల్ ఎస్టేట్ చేసి వేల కోట్లు సంపాదించాడు. ఆయన సైట్లు ఉన్నాయి, వాటిని అన్ని ట్వంటీలో పెట్టండి, గవర్నమెంట్ దగ్గర కొట్టేశాడు అని చెప్పి నా సైట్లు కూడా కొలిపించారండి. ఎంత అన్యాయం చెప్పండి. ఇరవై సంవత్సరాల క్రితం కొనుక్కున్న ఆ సైట్లు కొలిపించాడు ఈ వీసీ ఒక లాయర్ని పెట్టి. ఆయనకి ఏదో చర్చ ఇస్తా ఉన్నాడు, ఇప్పుడు ఇవ్వలేదు, ఆయన కూడా పారిపోయాడు. నా సైట్లు కొలిపించాల్సిన అవసరం ఏముందండి? ఆ సైట్లు మా వాళ్ళు ఉంటే ఎందుకంటే కొలమన్నారని చెప్పారట. నా సైట్లు కొలిపించి నన్ను ఇబ్బందులు పెట్టి ఆ పార్టీలో ఉంటే కార్పొరేటర్గా నేను పోటీ చేస్తే నన్ను ఓడించడానికి మందు పంపించి డబ్బులు పంపించి నా కళ్ళ ముందు ఆయన ఎన్ని విన్యాసాలు చేశారండి. దానికి ఆయన ఆన్సర్ ఏంటంటే, నాకు నచ్చని వాళ్ళతో మీరు వెళ్తున్నారు, ఎస్సీ ఎస్టీ బీసీలు ఆయనకు నచ్చరట యూనివర్సిటీలో, మరి వాళ్ళు మనుషులు కాదేమో, వాళ్ళ మీటింగ్లకు వెళ్ళొద్దు, వాళ్ళ మీటింగ్కి వెళ్తే నాకు యాంటీగా ఉన్న వాళ్ళ మీటింగ్కి వెళ్ళారు కాబట్టి నేను ఇలా చేస్తున్నాను. ఒకరోజు ఒక చిన్న మీటింగ్లో కూర్చుంటే వాళ్ళందరూ అన్నా నువ్వు నా టికెట్ గురించి పట్టించుకోలేదట అన్నారు. ఎవరు అన్నారు? విజయ్ గారు చెప్పారు. నీకు నాకు చెప్పారు, నాకు అందరు పది మంది పది మంది కల్లా చెప్పాడు ఆయన. అంటే ఆ పది మందిని కూడా నా దగ్గర నుంచి దూరం చేయాలి, వాళ్ళందరూ నా మీద పంపించాలని ఉద్దేశంతో. ఆయనకి అసలు పార్టీకి సంబంధం ఏంటండి? ఎఫ్ఎన్సీసీలో కూడా ఆయన సభ్యుడండి. అసలు ఫిలింనగర్ కల్చరల్ క్లబ్కి ఆయనకి ఏమైనా సంబంధం ఉందండి?
అసలు రాజకీయాలకే సంబంధం ఒక వీసీ సీట్లో ఉండి కార్పొరేటర్ స్థాయి నుంచి మంత్రి వరకు వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడాల్సిన అవసరం ఉందండి విశాఖపట్నంలో? అంత దౌర్భాగ్యం ఎప్పుడు చూసాం మనం? ఆత్మ గౌరవం లేకుండా ఆత్మాభిమానం చంపుకొని ఇవాళ నాయకులందరూ బతుకుతూ ఉన్నారు, ఆయన కాళ్ళ మీద పడుతున్నారండి. ఆయనకి పార్టీకి ఏంటంటే సంబంధం? ఆ రోజు జెండా పట్టుకొని యూనివర్సిటీలో గొడవలు చేసి ఏడ్చి సీట్లు కోల్పోయిన వాళ్ళందరూ ఇవాళ ఒక్కరు ఉన్నారండి అక్కడ. మొత్తాన్ని చంపేశాడు. ఒక నలుగురిని పెట్టి ఏం మాట్లాడుతున్నా నా గురించి అని ఎంక్వైరీ చేసుకొని వాళ్ళందరూ జీవం లేకుండా చేశాడండి. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దుస్థితికి అదొక కారణం. తలుచుకుంటే బాధేస్తుంది. కనీసం మూడు టర్ములు సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు అనుకున్నాను నేను. మేధావులు అనుకున్నారు, ఎంతోమంది కోరుకున్నారు. ఇవాళ ఆయన పరిస్థితి చూస్తుంటే జా-